ఇది మోకాలికి రాస్తే గుజ్జు పెరిగి నొప్పులు జన్మలో రావు. కీళ్ళ నొప్పులు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు వయసు పైబడిన వారికి మాత్రమే కాదు, నేటి జీవనశైలి కారణంగా యువకులను కూడా వేధిస్తున్న ఒక సాధారణ సమస్య. మెట్లు ఎక్కాలన్నా, నడవాలన్నా, కూర్చోవాలన్నా, లేవాలన్నా నరకం చూపిస్తున్నాయి ఈ నొప్పులు. నొప్పి భరించలేక మందులు వాడుతూ, ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఆపరేషన్స్ వరకు వెళ్తున్న వారి సంఖ్య పెరిగిపోతుంది. కానీ ఈ బాధ నుండి శాశ్వత ఉపశమనం లేదా? మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, గుజ్జు పెరగటానికి, మళ్ళీ జన్మలో నొప్పులు రాకుండా ఉండటానికి ఏదైనా సహజమైన మార్గం ఉందా? ఈ ప్రశ్నలన్నీ మిమ్మల్ని కలవరపెడుతున్నాయా? అయితే ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన సహజ చిట్కా గురించి తెలుసుకోబోతున్నాం. మీరు మీ ఇంట్లోనే తయారు చేసుకోగలిగే ఒక దివ్య ఔషధంతో మోకాళ్ళ నొప్పులను శాశ్వతంగా దూరం చేసుకోవచ్చు, గుజ్జును పెంచుకోవచ్చు మరియు జన్మలో మళ్ళీ నొప్పులు రాకుండా ఆరోగ్యంగా జీవించవచ్చు. ఇది ఒక తరాల నాటి రహస్యం ఇప్పుడు మీకోసం. మోకాళ్ళ నొప్పులకు ప్రధాన కారణం మోకాల్లో గుజ్జు అరిగిపోవడం. ఈ గుజ్జు అరిగిపోవడం వలన ఎముకలు ఒకదానితో ఒకటి రాపిడి చెంది నొప్పులు వస్తున్నాయి. ఈ గుజ్జును తిరిగి పెంచగలిగితే నొప్పులను శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. మరి మోకాళ్ళ గుజ్జును పెంచే ఆ మాయాజాలం ఏమిటి? ఏది రాస్తే గుజ్జు పెరుగుతుంది అని తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంది కదూ? మేము చెప్పబోయేది ఒకే ఒక పదార్థం కాదు. ఇది మూడు శక్తివంతమైన సహజ పదార్థాల మిశ్రమం. ఈ మూడిటిని కలిపి మోకాలికి రాస్తే మీ మోకాళ్ళు నొప్పులు మాయమైపోతాయి మరియు గుజ్జు క్రమంగా పెరుగుతుంది. మరి ఆ మూడు పదార్థాలు ఏమిటో తెలుసుకుందామా? మొదటిది ఆవ నూనె. ఇది మన వంటగదిలో సులభంగా దొరికే ఒక నూనె. ఆవ నూనెలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో మంటను తగ్గిస్తాయి, కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి మరియు ముఖ్యంగా గుజ్జు పెరగడానికి సహాయపడతాయి. ఆవ నూనెతో మసాజ్ చేయడం వలన రక్త ప్రసరణ పెరుగుతుంది మరియు కీళ్ళ కదలికలకు సులభతరం అవుతాయి. మరి రెండవది పసుపు. ఇది సహజ సిద్ధమైన నొప్పి నివారిణి మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ. పసుపులో కర్కూమిన్ అనే ఒక శక్తివంతమైన సమ్మేళనం ఉంటుంది. ఇది నొప్పిని తగ్గించడంలో, వాపును తగ్గించడంలో మరియు కీళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా పనిచేస్తుంది. పసుపును నూనెతో కలిపి రాస్తే అది చర్మం ద్వారా లోపలికి చొచ్చుకుపోయి నొప్పి నుండి తక్షణ ఉపశమనం కలిగిస్తుంది. చివరిది మరియు మూడవది సున్నపు నీరు. సున్నపు నీరు దీని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. సున్నపు నీరు అంటే వంటకు వాడే సున్నం కాదు. ఇది పానీయాలకు వాడే సున్నం. దీనిని పానకం సున్నం అని కూడా అంటారు. సున్నపు నీటిలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. కాల్షియం ఎముకలలో గుజ్జు పెరగడానికి చాలా అవసరం. సున్నపు నీరు కీళ్లను బలంగా చేయటానికి, గుజ్జును పునరుత్పత్తి చేయటానికి మరియు నొప్పులను తగ్గించడానికి సహాయపడుతుంది.
ఇప్పుడు ఈ మూడు పదార్థాలను కలిపి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆవ నూనెను కొద్దిగా వేడి చేయాలి. మరీ ఎక్కువగా వేడి చేయకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. అదే ఆవ నూనెలో ఒక టీ స్పూన్ పసుపు పొడిని బాగా కలపండి. పసుపు నూనెలో పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. చివరిగా ఒక టీ స్పూన్ సున్నపు నీటిని వేసి మళ్ళీ బాగా కలపండి. సున్నపు నీరు వేసిన వెంటనే మిశ్రమం కొంచెం చిక్కబడుతుంది. ఈ మిశ్రమాన్ని మీరు మోకాళ్ళ నొప్పి ఉన్న ప్రదేశంలో రాయండి. మెల్లగా సర్కిల్ వైజ్ మసాజ్ చేయండి. కనీసం ముప్పై నిమిషాల పాటు ఆరనివ్వండి. మీకు వీలైతే రాత్రంతా అలానే ఉంచవచ్చు. ఉదయం గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. ఈ మిశ్రమాన్ని రోజుకు రెండుసార్లు ఉదయం మరియు రాత్రి పడుకునే ముందు రాయడం మంచిది. నొప్పి తీవ్రతను బట్టి రోజుకు మూడు సార్లు కూడా రాయవచ్చు. క్రమం తప్పకుండా వాడితే కొన్ని రోజుల్లోనే మీ మోకాళ్ళ నొప్పులు తగ్గడం మీరే గమనిస్తారు. సున్నపు నీరు అంటే పానకం ఉన్న సున్నం మాత్రమే వాడాలి. వంటకు వాడే సున్నం వాడితే చర్మానికి హాని చేస్తుంది. పానకం సున్నం మీకు ఆయుర్వేద దుకాణాల్లో లేదా కిరాణా షాపుల్లో దొరుకుతుంది. నూనెను మరీ ఎక్కువగా వేడి చేయకూడదు. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. వేడి నూనె చర్మానికి హాని చేస్తుంది. ఈ మిశ్రమాన్ని మొదటిసారి వాడే ముందు కొంచెం చర్మంపై రాసి అలర్జీ పరీక్ష చేసుకోండి. మిశ్రమాన్ని రాసిన చోట దురద లేదా ఎర్రబడటం జరిగితే మిశ్రమాన్ని వాడటం ఆపేయండి. సహజ చిట్కాలు తక్షణమే ఫలితాలు ఇవ్వవు. క్రమం తప్పకుండా ఈ చిట్కాను పాటిస్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి ఈ చిట్కాలే సరిపోవు, మరికొన్ని వ్యాయామాలు కూడా చేయాలి. మోకాళ్ళ చుట్టూ కండరాలు బలోపేతం చేసే వ్యాయామాలు చేయడం వలన మోకాళ్లకు మరింత ఆధారం లభిస్తుంది మరియు నొప్పి తగ్గుతుంది. బరువు తగ్గడం కూడా మోకాళ్లపై ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు నొప్పులను నివారిస్తుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుండి ఈ సహజ చిట్కాలను ప్రయత్నించండి. మందులు, ఇంజెక్షన్స్, ఆపరేషన్స్ లేకుండా ప్రకృతి ప్రసాదించే ఈ దివ్య ఔషధాలతో మీ మోకాళ్ళ నొప్పులను దూరం చేసుకోండి. నొప్పిలేని జీవితంతో మీ కదలికలను స్వేచ్ఛగా ఆస్వాదించండి. ఆరోగ్యమే మహాభాగ్యం.